ది కలసం పొంగిపోతోంది నీ తలపులతో ఏదదారహాసం ఎల్ల దాటింది నీ మెరుపుల ఆ భాష అంటే తరహాసం నాకు అర్థం అవట్లేదు ఇంకా జనానికి ఏమర్తు అవుతాయి జనానికి అర్థమవుతుంది గురుజీ నర్ బై ఏ అంటే గురుగారు ఆ ట్రాక్పడే లేడీస్ ని పంపించేస్తే పని అయిపోద్ది లేట్ అవుతుందనే ఏ డబుల్ తీసుకోవట్లేదా ఊరికా పడుతున్నారా అయినా వాడికి ఏదైనా ఫేవర్ గా వస్తే నన్ను అడగాలి కానీ నీ రికమెండేషన్ ఏంటి మళ్ళీ ఫేవర్ అడిగితే మీరు వాళ్ళని ఏమి అడుగుతారు వాళ్ళకి తెలుసండి అరే మన స్టైల్ లో ఏదైనా పాడరా శాస్త్రి ఓకే గురుజీ పాడు లడికి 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 నువ్వు తెరిచి నా వెదిలికి కిటికీ లడికి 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 నువ్వు తెరిచి నా వెదిలికి కిటికీ సార్ మీకోసం ఎవరు వచ్చారు సార్ ఆ లోపల రమాను అలాగే సార్ సామాజిక వర్గంలో ఎలా ఉంది రియాక్షన్ పరిగెట్టుకుంటూ వచ్చింది లడికి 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 శాస్త్రి లడికి తీసి